नंबर निकलने से, नंबर मिलने से क्या लग रहा है आपको?
नंबर मिलने से लग ही रहा है कि ये सीधा सीधा मानव तस्करी है। हमारी इनका एक रैकेट चलता है।
जो ये ये कन्या औरत जो होते हैं ना, नन्स, उनके खिलाफ जो किया गया है ये बिल्कुल अन्याय है। वो कोई भी लॉ, कोई भी नियम को के विरुद्ध कुछ नहीं किए हैं। वो जो कर रही थी वो कुछ आदिवासी लड़कियों को काम के लिए शहर ले जा रहे थे।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలుసు, ఈ వ్యక్తి పేరు Shashi Tharoor. ఇతను లోక్సభ మెంబర్ ఆఫ్ పార్లమెంట్. ఇంత పెద్ద వ్యక్తి, అతనికి కూడా అర్థమైపోయింది ఈ కేసు, అతను కూడా అర్థమైపోయింది ఈ కేసు ఏంటిదో అనేది. నన్స్ పైన జరుగుతున్న ఆరోపణలు Shashi Tharoor ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అని అంటే మీరు వినంగానే ఆశ్చర్యపోతారు. రీజన్ ఒకటే, వాళ్ళను ఏ విధంగా ఇరికిస్తున్నారో, ఏ విధంగా నన్స్ పైన ఆరోపణలు వేశారో Shashi Tharoor చాలా క్లియర్గా అర్థం చేసుకున్నాడు. అయితే అంత పెద్ద వ్యక్తియే నన్స్ పక్షాన నిలబడడానికి వచ్చారు. ఈ జ్యోతి శర్మ లాంటోళ్ళు ఊరికే వీళ్ళ మీద కేసులు వేసేసి, తర్వాత ఆ నన్స్ పైన ఒక తప్పుడు ఆరోపణలు వేసి వాళ్ళను కంప్లీట్గా propaganda క్రియేట్ చేసి ఒక క్రైస్తవులను ఎంత నీచంగా చూపెట్టారో ఈరోజు ఆమె బండారం అంతా బయటపడ్డది. ఒకసారి Shashi Tharoor గారు ఏం మాట్లాడారో మీరు వినండి.
जो ये ये कन्या औरत जो होते हैं ना, नन्स, उनके खिलाफ जो किया गया है ये बिल्कुल अन्याय है। वो कोई भी लॉ, कोई भी नियम को के विरुद्ध कुछ नहीं किए हैं। वो जो कर रही थी वो कुछ आदिवासी लड़कियों को काम के लिए शहर ले जा रहे थे और इसको देख के मेरे ख्याल में बजरंग दल या ऐसे कोई ग्रुप आके बहुत शोर मचाया और इस शोर देख के पुलिस ने इस कन्या स्त्रियों को अरेस्ट किया। ये बिल्कुल ठीक नहीं है, ऐसे नहीं होना चाहिए था। लेकिन जब एक अन्याय हुआ है और सारे लोग दिखा रहे हैं कि ये ये ठीक नहीं है, फिर भी एक हफ्ते से वो लोग आजकल अभी जेल में पड़े हैं। एक हफ्ते में मैं तो दो मंत्री से मिलके बोला, यहाँ बीजेपी सरकार के दोनों कहा कि वो लोग बात करेंगे और फिर भी देखिए कोई फर्क नहीं हुआ। केरल के बीजेपी लोग कह रहे हैं कि वो जाएंगे छत्तीसगढ़ इन लोगों का बेल मिलवाने के लिए, अब तक कुछ नहीं हुआ है। आज तो अभी फ्राइडे हो गया। ये बिल्कुल बड़े बड़े अन्याय है।
విన్నారు కదా ఎంత క్లియర్గా మాట్లాడారో. అయితే ఒకసారి ఈ న్యూస్ ఆర్టికల్ మీరు వినండి. ఇక్కడ యూడిఏ అనే ఒక రాజకీయ పార్టీ, అమిత్ షా ఈ అరెస్ట్ పైన త్వరగా బెయిల్ ఇస్తున్నాడు అని ఒక పత్రిక అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఈ పత్రిక నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను? ఇదే మీరు షాక్ అవుతారు. ఒక మహిళ దీన్ని చూసి చాలా బాధపడుతుంది. ఆ మహిళ పేరే జ్యోతి శర్మ. ఆమె అకౌంట్లో ఈ ఇన్ఫర్మేషన్, ఈ న్యూస్ ఆర్టికల్ అనేది మనకు కనిపిస్తుంది. ఎంత బాధపడుతూ ఆమె ఈ ఆర్టికల్ పెట్టిందో మీరు క్లియర్గా చూడండి. క్యా బాత్ హే అంట. ఆమె పెట్టిన పోస్ట్లో ఎంత బాధ అనిపిస్తుందో ఆమెకు అర్థం చేసుకోండి. అంటే ఈ నన్స్ బయట రావద్దు, ఇప్పుడు అమిత్ షా అనే వీళ్ళను బయట తీసుకొచ్చేలాగా చేస్తున్నారు. పైగా కేరళలో ఒక ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. ఇప్పుడు ఆపోజిషన్ పార్టీ చాలా స్ట్రాంగ్గా దీన్ని ఖండిస్తున్నారు. అలానే కేరళలో ఉన్న బీజేపీ పార్టీ వాళ్ళు కూడా దీన్ని స్ట్రాంగ్గానే ఖండిస్తున్నారు. అందుకనే ఇంత రచ్చ జరిగింది. పైగా క్రైస్తవులందరూ ఏకమై ధర్నా చేస్తూ ఇంకా వాళ్ళ లెవెల్ ఏంటిదో వాళ్ళంతా చూపెట్టిన తర్వాత ఈ నన్స్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. క్రైస్తవులు ఏకమైతే ఏం జరిగిందో అనేది ఒక మంచి రుజువు అనేది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మన సమాజంలో కావాల్సింది ఏకత్వము. క్రైస్తవులారా అందరు ఏకం కావాలి. నన్స్ని ఏ విధంగా అయితే విడిపించారో అలా ఎంతోమంది సేవకులు పాపం బాధపడుతున్నారు. వాళ్ళ కోసం కూడా మనం ఏకం కావాలి. God bless you all. Have a great day.